నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం.
చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధనకై ఈ నెల 30న జరిగే మహాధర్నాను విజయవంతం చేయాలని జేఏసీ చైర్మన్ నర్సయ్య పంతులు పిలుపు. చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని, చేర్యాల పట్టణ కేంద్రంలో ఈ నెల 30న జరిగే మహాధర్నాకు ప్రతి గ్రామం నుండి ఇంటికొక్కరుగా తరలి రావాలని చేర్యాల రెవెన్యూ డివిజన్ జేఏసీ చైర్మన్ వకులాభరణం నర్సయ్య పంతులు అన్నారు. శుక్రవారం చేర్యాల కొమ్రవెల్లిలో అఖిలపక్ష నాయకులతో కలిసి మహాధర్నాను విజయవంతం చేయాలని కరపత్రం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ, చేర్యాల రెవెన్యూ డివిజన్ అనేది ఇక్కడి ప్రాంత ప్రజల ఆకాంక్ష అని, అందుకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం డివిజన్ అంశంపై కాలయాపన చేయకుండా గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం డివిజన్ను ప్రకటించాలని కోరారు. ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ నెల 30న చేర్యాల అంబేద్కర్ సర్కిల్లో సుమారు 2000 మందితో మహాధర్నాను నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ ధర్నాకు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, మెదక్ BJP MP Raghunandan Rao, CPM MLC Narsireddy, Telugu యువత రాష్ట్ర నాయకులు పొగాకు జయరామచందర్తో పాటు అన్ని పార్టీల ముఖ్య నాయకులు హాజరవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్త్యాల బాలనర్సయ్య, సుంకరి మల్లేశం, మేడిశెట్టి శ్రీధర్, కరుణాకర్, చంటి, అనంతుల మల్లేశం, రాజీవ్ రెడ్డి, తాడం రంజిత కృష్ణమూర్తి, మానస, బూరుగు సురేష్, రామ్దాస్, పాండు, ప్రవీణ్, వెంకట్ మావో, సత్తిరెడ్డి, అరుణ్, నాగరాజు, ఒగ్గురాజు, మిట్టపల్లి నారాయణ రెడ్డి, రాజేందర్, పూర్మ వెంకట్రెడ్డి, సిలివేరు సిద్దప్ప, తలారి కృష్ణ, రాజేందర్ రెడ్డి, లతా కిష్టయ్య, ముత్యం నర్సింలు, బుడిగె గురవయ్య, స్వామిగౌడ్, సద్ది కృష్ణారెడ్డి, ఏర్పుల మహేష్, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. హిందుస్థాన్ మీడియా ప్రతినిధి, చేర్యాల.
తరలివచ్చి ఈ ప్రోగ్రామ్కు మన ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు వస్తుందంటే ఈ నియోజకవర్గం మొత్తం వస్తారు. ఖచ్చితంగా మన ప్రోగ్రాం 3-4 వేల మందితోని సక్సెస్ అవుతుంది. ఈ విధంగా అన్ని పార్టీలను ఇంత అతిపెద్ద సంఖ్యలో వచ్చి మన ఈ 30వ తారీఖు రెవెన్యూ డివిజన్ కోసం మనం పోరాడుతున్నాం కదా, ఇది ఖచ్చితంగా పెద్ద ఎత్తున వచ్చి అందరూ సక్సెస్ చేసి మనం రెవెన్యూ సాధించే వరకు మనం ఏదైనా అన్ని పార్టీల నుంచి మనం ఒక్కటై మనం సాధించేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటాం.
రాష్ట్ర ప్రజలందరి దృష్టి కూడా పడుతుంది. అసెంబ్లీ స్థాయికి గట్టిగా పోతేనే తొందరగా డిక్లేర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. దానికి జేఏసీ సందర్భంలో వీళ్ళు ఇప్పుడున్న స్ట్రాంగ్ పీపుల్ వచ్చిర్రు. దానికి అందరూ సహకరించి ప్రతి ఒక్కరు బాధ్యత ఉంది. ఒక ఓన్లీ పార్టీకి సంబంధించిన ఇష్యూ ఏం కాదు ఇది. అన్ని పార్టీల వాళ్ళని తీసుకుంటున్నారు, చేస్తున్నారు. కానీ పార్టీకి సంబంధించిన కుల సంఘాలు కానీ, యువజన సంఘాలు కానీ ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. గ్రామ గ్రామంలో ఖచ్చితంగా ఇప్పుడే
ఏదైతే 30 తారీఖు నాడు మన మరి చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధనకై మహాధర్నా ఏదైతే చేపట్టామో దానిలో భాగంగా మేము కూడా మరి ఈ నాలుగు పార్టీల నాయకులు కూడా మరి మనకు రావాల్సిన పరిస్థితుల్లో మరి కలవడం జరిగింది. ముఖ్యంగా మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందనరావు గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి వస్తారని హామీ ఇవ్వడం కూడా జరిగింది. నిన్న కూడా మా సిద్దిపేట జిల్లా అధ్యక్షులతో వారికి ఫోన్ చేయడం జరిగింది. ఎన్ని పనులున్నా కూడా 30 తారీఖు నాడు ఖచ్చితంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నాకు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో
రేపు జరగబోయే మహాధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున జనాలు వస్తే మన మీటింగ్ సక్సెస్ అవుతుంది. ఆ సక్సెస్ లో కూడా ఉపయోగపడాలని నాకు ఇప్పుడే చెప్పినట్టే మన పార్టీ నుంచి ఎమ్మెల్యే గారు కూడా వస్తారు. అలాగే మన అంబేద్కర్ నర్సిరెడ్డి సిపిఎం నుంచి, అలాగే టీడీపీ నుంచి జయరామచంద్ర గారు కూడా వస్తారు. కాబట్టి మీరందరికీ ప్రతి పార్టీ నుంచి అందరికీ మంచి నాయకులు ఉన్నారు. ప్రతి ఊళ్ళో కూడా కార్యకర్తలు ఉన్నారు. అందరూ ఒక్కొక్క గ్రామానికి దాదాపు 50-50 గ్రామాలు ఉన్నాయి కాబట్టి గ్రామానికి 30 మంది చొప్పున తీసుకొస్తే మన సమావేశం కూడా దాదాపు 1500 నుంచి 2000 మంది జనాలు జనసమీకరణ జరుగుతుంది. వారికి ఆ వచ్చిన నాయకులు కూడా ఆ జనాలు బాగానే వచ్చిన నాకు ఆకాంక్ష.
నరసన్న గారికి, వచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, అన్ని పార్టీల ప్రతినిధులకు, ప్రజా సంఘాల వారికి నమస్కారం. 30 తారీఖు రోజు జరిగే ఈ మహాధర్నకు మరి గతంలో పెద్దన్న పాత్ర వహించినటువంటి బీఆర్ఎస్ వాళ్ళది ముఖ్య పాత్ర ఉండాలి. జన సమీకరణ కూడా వాళ్ళే మీకేసుకొని నడిపిస్తే బాగుంటుంది. ఎందుకంటే బీజేపీ దాని తర్వాత సెకండ్ పార్టీగా సిపిఎంఏ ఉంటుంది. మరి రెండు పార్టీలు ముఖ్యంగా బాధ్యత తీసుకోవాలి. ఇక బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా కొంతమంది ఉండొచ్చు తప్ప జన సమీకరణకు ఇబ్బందికరంగా ఉంటుంది మాకు. అనేలా తీసుకొని మాకు సూచనలు ఇస్తే మరి మేము మీ ఎంబడి రావడానికి మండలాలు, గ్రామాలు, గ్రామ స్థాయి కమిటీలు కూడా చాలా ముఖ్యం మనకు. మరి సమయం చాలా తక్కువ ఉంది. నేను ఏం చెప్తా అంటే కొంతమంది డివైడేషన్ తీసుకొని విడిపోయి ఈ మండలాలలో మండలానికి ఐదుగురు ఐదుగురు డిసైడ్ అయ్యి ఆ మండలంలో ఉన్న గ్రామాలకు ఒక్కొక్కరు.
కలెక్టర్ ఆఫీస్కు వెళ్ళడం అనేది జరిగింది. ఆ రోజు బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. అదే రకంగా ఆ రోజు కేవలం లీడర్లను వచ్చినాం. ఇవాళ జనాలను కూడా తరలించాల్సిన అవసరం ఉన్నది. ఆ సిపిఎం పార్టీ నుంచి ఎలుగుబెల్లి అలుగుబెల్లి.
సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నెల 30న తలపెట్టిన మహాధర్నా కార్యక్రమాన్ని మనము అత్యధిక సంఖ్యలో అన్ని పార్టీలు, అన్ని కులాలు, అన్ని మతాలను కలుపుకొని నాలుగు మండలాలకు విజయవంతంగా సక్సెస్ చేయాలని కోరుతున్నాం.
ప్రభుత్వ చేయాలని వెంటనే, ప్రభుత్వ చేయాలని.
వెంటనే, ప్రభుత్వం చేయాలి వెంటనే, చేర్యాల అఖిలపక్షాల ఐక్యత, చేర్యాల అఖిలపక్షాల ఐక్యత, చేర్యాల అఖిలపక్షాల ఐక్యత. We want, we want, we want, we want.
JAC, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత. 30న జరిగే ధర్నాను, 30న జరిగే ధర్నాను. జై తెలంగాణ.
మేము ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో 30వ తారీఖు ఈ నెల చేర్యాల అంబేద్కర్ సర్కిల్ వద్ద రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కోసం అఖిలపక్షాల ఆధ్వర్యంలో మహాధర్నాను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కరపత్రాన్ని విడుదల చేస్తూ మరియు అదేవిధంగా సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో అన్ని పార్టీల నుండి బీఆర్ఎస్ పార్టీ మరియు బీజేపీ, సిపిఎం, తెలుగుదేశం, టీఎంఆర్పిఎస్, ప్రజా సంఘాలు, అన్ని పార్టీల నాయకులు మరియు ప్రజాప్రతినిధులు అందరూ ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. 30వ తారీఖు నాడు జరిగే సమావేశానికి, మహాధర్నా ప్రోగ్రాము సమావేశానికి గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు హాజరవుతున్నారు. అదేవిధంగా బీజేపీ నుండి ఎంపీ ఎం రఘునందన్ రావు గారు హాజరవుతున్నారు. అదేవిధంగా సిపిఎం పార్టీ నుంచి ఎలుగుబెల్లి నర్సిరెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు వారు హాజరవుతున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుండి రాష్ట్ర యూత్ అధ్యక్షులు జయరామచందర్ గారు మరియు అదేవిధంగా మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ గారు బత్తిని నర్సయ్య గారు, నరసింహులు గారు మరియు జనగామ జిల్లా అధ్యక్షులు పాల్గొంటున్నారు. ముఖ్య నాయకులు అందరూ పాల్గొంటున్నారు. కాబట్టి ఈ అంశాన్ని మనము పోరాటం ద్వారానే తీసుకుపోవాలి. కాబట్టి ఈ యొక్క నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమంలో పాల్గొనడానికి చేర్యాల, మద్దూరు, కొమురవెల్లి మరియు దూల్మిట్ట 4 మండలాలు, చేర్యాల టౌన్ నుండి అనేక మంది, అంటే సుమారు 3 నుంచి 4 వేల మందిని జన సమీకరణ జనాలు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రజలందరూ స్వచ్ఛందంగా ఈ ప్రాంతముపై అభివృద్ధి కోసము, ఈ ప్రాంతము డెవలప్మెంట్ కోసం, ఈ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డలుగా మీ వంతుగా స్వచ్ఛందంగా ప్రజలందరూ ఈ యొక్క సభకు 30వ తారీఖు, జనవరి 30వ తారీఖు గురువారం నాడు అందరూ చేర్యాల అంబేద్కర్ సర్కిల్ వద్దకు పట్టణం 11 గంటలకు, సుమారు పొద్దున 11 గంటలకు అందరూ ప్రజలు స్వచ్ఛందంగా హాజరు కావాలని చెప్పేసి, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పేరు పేరున ఈ యొక్క చేర్యాల రెవెన్యూ డివిజన్ జేఏసీ తరపున నేను వారికి చేతులు ఎత్తి ధన్యవాదాలు, దండం చెప్తూ వాళ్ళందరికీ ఒక పిలుపునిస్తున్నాను. జై చేర్యాల, జై చేర్యాల రెవెన్యూ డివిజన్, జై జేఏసీ.
30వ తారీఖున మరి చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధనకై మరి అఖిలపక్ష ఆధ్వర్యంలో మరి మహాధర్నాను చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి కని విని ఎరగని రీతిలో ఈ 5 మండలాల నుంచి ప్రజలను మరి 3000 నుంచి 4000 సంఖ్యలో తరలించి పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని ఈరోజు మరి చేర్యాల పట్టణ కేంద్రంలో సమీక్ష సమావేశం పెట్టుకోవడం జరిగింది. దీనికి మరి ఇక్కడ జేఏసీలో ఉన్న అన్ని పార్టీల నాయకులు రావడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు, మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు, అదేవిధంగా మన జనగామ స్థానిక ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ గారు, అదేవిధంగా సిపిఎం నుంచి నర్సిరెడ్డి గారు ఎమ్మెల్సీ, అదేవిధంగా టీడీపీ నుంచి మరి తెలుగు యువత అధ్యక్షులు, అదేవిధంగా మరి చాలామంది నాయకులు రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మరి దిగ్విజయంగా పూర్తి చేయాలి. ఈ కార్యక్రమంతో చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన వీరితోటే సాధ్యమవుతుంది, ఈ అధికార పార్టీతో సాధ్యం కాదని ప్రజలకు తెలియజేయడానికి, ప్రజల్లో మరి గ్రామాల్లో వాళ్ళందరికీ చాటి చెప్పడానికి, ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా జయప్రదం చేయాలనే ఆలోచనతో ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి ఈ 5 మండలాలు ఉన్న ప్రజలు తమ ఆకాంక్ష, చేర్యాల రెవెన్యూ డివిజన్ ఆకాంక్ష దాదాపు 9 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పోరాటం చేయడం జరుగుతుంది. మరి ఎన్నో కేసులు పెట్టుకోవడం జరిగింది, జైలుకు కూడా పోవడం జరిగింది. కాబట్టి ఇక్కడున్న ప్రజలు ఈ చేర్యాల రెవెన్యూ డివిజన్ను మరి ఎంత గట్టిగా కోరుకుంటారో మనం అందరం కూడా ఈ మీటింగ్ తోటి, ఈ ఏదైతే సమావేశం ఉందో ఆ సమావేశంతో ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని చైతన్యవంతం చేసి ఖచ్చితంగా రానున్న రోజుల్లో చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధించే వరకు కూడా ఈ పోరాటం అనేది తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ప్రజలందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది.